హాయ్, నమస్తే. All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కొబ్బరి అరటి పువ్వు ఫ్రై అయితే చూద్దాం. ఈ రెండింటి కలయిక అయితే సూపర్గా ఉంటుంది. కొబ్బరి వేయడం వల్ల కమ్మగా అయితే ఉంటుంది. ముందుగా మనం అరటి పువ్వుని అయితే శుభ్రం చేసుకుని ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే మనం పోపు అయితే వేసేసుకుందాము. పోపుకోవాల్సిన సామాగ్రి ఇదిగో మినపప్పు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే కాసిన్ని ఆవాలు, జీలకర్ర వేసేసుకుని మనమైతే పోపునైతే వేపేసుకుందాము. ఈ పోపు వేగిపోయేలోగా అయితే మనం కొబ్బరి తురుము కూడా తీసుకుని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఈసారి పోపు వేగిపోయింది కదా. ఇప్పుడు మనం అరటి పువ్వు కూడా వేసేసుకుని కాసేపు అయితే బాగా వేపేసుకుందాము. ఇది ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి ఇది తొందరగానే వేగిపోద్ది. ఉడికించినప్పుడు అయితే కాస్త ఉప్పు అయితే వేసి ఉడికించేయాలి, ఎందుకంటే అరటి పువ్వులో వగరు ఉంటుంది కదా. ఈసారి కాస్త పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి వేపేసుకుందాము. అరటి పువ్వు అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. నేను ఇదివరకు అయితే అరటి పువ్వు పెసరపప్పు కూర వండాను, అది కూడా చాలా కమ్మగా అయితే చాలా బాగుంది. మీరైతే ఆ వీడియో అయితే చూడండి. ముఖ్యంగా అయితే ఇది లేడీస్ అయితే కంపల్సరీగా వాడవలసింది. ఈసారి అయితే మనం కొబ్బరి తురుము అయితే వేసేసుకుందాము. వేసేసుకుని మరి ఒకసారి అయితే బాగా కలిసేటట్టు కలిపేసుకుని రెండు నిమిషాలు మగ్గిస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో కారం వేయవలసిన పని లేదు, ఎందుకంటే ఎండుమిర్చి చేసాం కదా, దాని కారం సరిపోతుంది. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా అయితే తీసుకోండి. ఈసారి అయితే మనం సర్వింగ్ బౌల్లోకి అయితే కర్రీని అయితే తీసేసుకుందాము. ఇక కర్రీ అయితే సర్వ్ చేసుకోవడమే. బాయ్.